చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. లక్షకు చేరువలో బంగారం. అవును, లక్షకు చేరువలో బంగారం అయితే దూసుకెళ్తూ ఉందన్నమాట. మనం చూసుకుంటే మళ్ళీ పెరిగింది. అవును, పసిడి ధర మళ్ళీ పెరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల మేలిమి పసిడి 24 క్యారెట్ల ధర మనకి 400 పెరిగి 78,000కు చేరుకుంది. అంతర్జాతీయంగా పసిడి డిమాండ్ కొనకడ నెలకొనడం, దేశీయంగా వర్తకుల నుంచి కొనుగోలు కొనసాగుతుండడం పసిడి ధరలకు రెక్కలు రావడానికి కారణాలు అయితే అయ్యాయి. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నిన్న 77,850 వద్ద ముగిసిన బంగారం ధరలు మరో 400 రూపాయలు పెరిగి తాజాగా గరిష్ట స్థాయిలకు అయితే చేరినాయి అనమాట. అయితే మరోవైపు వెండి కూడా పసిడితో సమానంగా డిమాండ్ కొనసాగుతూ ఉంది. కిలో వెండి తాజాగా మరో 1000 రూపాయలు పెరిగి 94,000 మార్కును అయితే చేరుకుంది. అంతర్జాతీయ కమ్యూనిటీ ఎక్స్చేంజ్లో బంగారం ఔన్స్ ధర మనకి 27,000 క్షమించాలి 2,701 డాలర్ కింద అయితే ఉందన్నమాట. ద్రవ్యోల్బణం కట్టడికి ఇన్నాళ్ళు కూడా వడ్డీ రేట్లు పెంచుకుంటూ వచ్చిన కేంద్ర బ్యాంకులు ఇప్పుడు వృద్ధికి ఊతం ఇచ్చేందుకు వడ్డీ రేట్లను తగ్గించేందుకు ముందుకు వస్తున్నాయి. దీనికి తోడు పశ్చిమాసియాలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం ద్వారా కూడా పసిడికి డిమాండ్ అయితే ఏర్పరుస్తుందని చెప్తూ ఉన్నారు. మొత్తం మీద లక్షకు అయితే చేరుకుంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. సబ్స్క్రైబ్.